ఈ లోకాన్ని రక్షించడానికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు నామమున వందనం చెల్లించుకున్నాం. ప్రియులారా, ఈ భూమి మీద మనిషి జీవితం ఆలోచిస్తే బైబిల్ చెప్తుంది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదే అని దేవుడు చెప్తున్నాడండి. అంటే ఈ మనిషి యొక్క జీవితం ఏ రోజు తన ప్రాణాన్ని ముగిసిపోతుందో, తన కాలాన్ని ముగిస్తాడో దేవుడు నిర్ణయించాడు. చిన్నప్పుడు చనిపోవాలా, పెద్ద అయిన తర్వాత చనిపోవాలా, వృద్ధుడై చనిపోవాలా, ఎలా చనిపోతాడో ఎప్పుడు చనిపోతాడో దేవుడు నిర్ణయించాడండి. అది మనుషుల చేతిలో లేదు. అయితే మనిషి మాత్రం బ్రతికినంతసేపు ఎలా బ్రతకాలని ఆలోచిస్తున్నాడు తప్ప మరణం తర్వాత ఏం జరుగుతుంది, నేను ఎందుకు చనిపోతున్నాను, ఈ భూమి మీద ఎందుకు వచ్చాను అన్న సంగతి మర్చిపోతున్నాడండి. చూడండి, మనం ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు దొంగలున్నారు, జాగ్రత్త, మోసపోకండి, వారిచ్చే తినే వస్తువులు ఇస్తారు, వాటి ద్వారా మనల్ని మోసం చేస్తారు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తుంటారండి. అలాగే కొంతమంది ఫైనాన్స్ వాళ్ళ ద్వారా, కొన్ని బ్యాంకుల ద్వారా చూడండి ఇవి కట్టి మీరు మీ డబ్బులను మోసపరచుకోకండి అని మనకు చెబుతుంటారు ముందుగానే. అంటే మోసపోతామని మనుషులు మనకు చెబుతున్నారు కొన్ని విషయాలు చూపించి. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు మోసపోకండి అని దేని గురించి చెప్పాడో తెలుసండి. రేపు తిందుము కనుక, రేపు చనిపోదాము కనుక తిందుము త్రాగుదుము అని మీరు అనుకుంటున్నారా? అయితే మీరు మోసపోతున్నారు అని బైబిల్ చెప్తుందండి. అంటే చనిపోతాం కదా ఎలాగోను, తినేసి తాగేసి చనిపోదాం అనే మనస్తత్వంలోనే మనిషి బతుకుతున్నాడండి. ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా సుఖించాలి, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడండి. అలాగే భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి కూడా ఎలా సుఖించాలి భూమి మీద అని ఆలోచన చేస్తున్నాడే. కానీ దేవుడు అంటున్నాడు, మనిషి మోసపోతున్నాడు. ఎవరైతే అలా ఆలోచిస్తున్నారో, ఈ భూమి మీద సుఖంగా బ్రతకాలని ఆలోచిస్తున్నారో వాళ్ళని చూసి దేవుడు ఏమంటున్నాడు అంటే మీరు మోసపోతున్నారు అంటున్నాడు. ఎందుకంటే మరణం మనిషికి ముగింపు కాదండి. మరణం మనిషికి ముగింపు కాదండి. మరణించిన తర్వాత మనిషికి మరో బ్రతుకు ఉంది. ఈ భూమి మీద ఉండే ఈ బ్రతుకు చాలా చిన్నదండి. 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అది కూడా ఆయాసము దుఃఖమే అన్నాడు. ఈ 80 సంవత్సరాలు మనం మనుషులుగా బతికే బతుకులో ఎన్ని కష్టాలండి, ఎన్ని బాధలు ఇబ్బందులు మనం పడుతున్నామండి. అందుకోసమే దేవుడు చెప్తున్నాడు, ఈ జీవితం శాశ్వతమైనది కాదు, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ లోకపు నటన గతించిపోతున్నది అంటున్నాడు దేవుడు. అంటే కొద్ది కాలం, కొన్ని సంవత్సరాల తర్వాత ఈ భూమి, ఈ లోకం అంతమైపోద్దండి. అదే యేసుక్రీస్తు రెండు వారు అక్కడ మొదటిసారి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మనుషులను రక్షించడానికి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై, అదే యేసుక్రీస్తు ఎలా అయితే ఆరోహణమయ్యాడో అలాగే తిరిగి వస్తున్నాడో అదే రెండు వారు అక్కడ యేసుక్రీస్తు. అప్పుడు వచ్చేటప్పుడు ఈ లోకం అంతమైపోతుందండి. మనకిచ్చిన ఆయుష్కాలము ముగిసిపోతుంది. మరి ముగిసిపోయిన తర్వాత మనిషి ఏమవుతున్నాడు? మరణంతో మనం చాలా మంది అంటామండి, ఇగోండి మట్టిలో నుండి వచ్చాం కదండి, మట్టిలోకి వెళ్ళిపోతున్నాం అని చెబుతున్నామండి. దేని గురించి చెబుతున్నామంటే ఈ శరీరం గురించి చెబుతున్నాం. మరి మనలో ఉండే ఆ జీవి, జీవం, ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అని మనిషి ఆలోచన చేస్తున్నాడా? చేయట్లేదండి. ఏమంటారంటే మట్టిలో ఉండి మట్టిలో కలిసిపోతుంది, లోపల ఉన్న గాలి గాలిలో కలిసిపోతుంది అంటున్నారండి. మనిషిలో ఉండేది గాలి కాదండి, మనిషిలో ఉండేది ఆత్మ. దేవుడు మనిషిని సృజించేటప్పుడు జీవాత్మ ఊదాడంట. నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధములో జీవవాయుని ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే మనిషిలో ఉండేది ఆత్మే తప్ప గాలి కాదండి. ఒకవేళ గాలి అయితే గాలి పంపు ద్వారా కొట్టేసి బతికించేయచ్చు కదండి, అలా సాధ్యం కాదండి. మరికొంతమంది అంటారు కోరికలు తీరక ఇంటి చుట్టూ తిరుగుతుంటారంటారండి. అది కూడా అబద్ధమేనండి. ఎందుకంటే మనుషులు కోరికలు అపరిమితం. మనిషికి చనిపోయిన ప్రతి మనిషికి కోరికలు లేకుండా ఎవరు చనిపోరు, అందరూ కోరికలతోనే చనిపోతారు. అలా అయితే భూమి మీద దెయ్యాలే తప్ప మనుషులు బ్రతకలేరండి అసలు. కానీ మనిషి దెయ్యంగా మారడు, తన కోరికలు తీర్చుకోడు. మరి ఏమవుతున్నాడు అని ఆలోచించగలిగితే, మరి చనిపోయిన మనిషి గురించి చెప్పాలంటే ఎవరు చెప్పగలరు? బ్రతికున్న మనుషులమైన మనం చెప్పలేమండి. ఇప్పుడు నేను చెబుతున్నా మీకు ఒక ఆలోచన ఉంటుంది, నీకెలా తెలుసయ్యా, నువ్వేమైనా చనిపోయి వెళ్ళి అవన్నీ చూసుకొని వచ్చావా అని మీరు నన్ను అడుగుతారేమో. నేను కాదండి చెబుతుంది, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు దేవుడు చెప్పాడండి. ఈ భూమి మీదకు వచ్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు చెబుతున్నారు. సృష్టికర్త ఆయన గనుక, ఈ భూమిని సర్వాన్ని కలిగించిన వాడు గనుక, మనిషిని పుట్టించిన వాడు గనుక ఆయనకి అన్నీ తెలుసండి. ఒక వస్తువు గ్యారంటీ వారంటీ మనుషులు ఎలాగైతే చెప్తున్నారో, మనం కొనుక్కున్న వస్తువులు ఎన్ని సంవత్సరాలు మన్నిక వస్తుందని వాళ్ళు ఎలా అయితే చెప్తున్నారో, అలాగే మనుషులు సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు గారు ఆయనకు అన్నీ తెలుసండి. మరణించిన తర్వాత ఆత్మ ఒక్క క్షణంలో పాతాళమునకు పోతుందంట. అంటే భూమి మీద చనిపోయిన ఆత్మ మళ్ళీ ఈ భూమి మీద తిరిగే అవకాశం లేదు. పాతాళం పట్టుకుంటుందంట. పాపం చేసిన వారిని పాతాళం పట్టుకుంటుంది. చూడండి ప్రియులారా, ఆత్మ అనేది ఈ లోకమును విడిచి మరో లోకానికి వెళ్ళిపోతుంది. అదే ఆత్మల లోకం, అదే పాతాళ లోకం, అదే అగ్నిగుండం. ఎందుకు అగ్నిగుండానికి వెళ్తున్నాడు మనిషి అంటే, భూమి మీద కలిగించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోకుండా, దేవుని కోసం ఆలోచించకుండా, దేవుని గురించి తెలుసుకోకుండా, దేవుని గురించి వెదకకుండా, మనిషి ఎలా బ్రతికితే ఎక్కడి నుండి వచ్చానో ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోకుండా మనిషి ఈ భూమి మీద ఉన్న ఈ చిన్న జీవితం కోసం ఆలోచిస్తున్నాడు గనుకనే మరణించిన క్షణంలో పాతాళానికి వెళ్ళిపోతున్నాడండి. పాతాళానికి వెళ్ళిపోతున్నాడు. భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష అక్కడ అనుభవిస్తున్నాడండి.
ఆరని అగ్ని అని చెప్తుంది బైబిల్. అగ్ని ఆరదు, ఆత్మ చావదు. ఈ నీలో ఉన్న ఆత్మకు చావు లేదండి. ఇది దేవునిలో నుండి వచ్చింది. దేవుడు ఎలా అయితే నిత్యము బ్రతికి ఉండేవాడో మనలో ఉన్న ఆత్మకు కూడా చావు లేదు. మరి ఈ లోకంలో విడిచిపెట్టిన ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే పాతాళంకి వెళ్ళిపోతుంది. మరి పాతాళంలో ఏముంటుంది అంటే మనిషి భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంటుంది. మనిషి ఏం పాపం చేస్తున్నాడు అని ఆలోచించగలిగితే బైబిల్ చెప్పిన నిర్వచనం ఆజ్ఞతిక్రమమే పాపం. దేవుణ్ణి తెలుసుకోకుండా, దేవుని మాటలు వినకుండా మనిషి తనకు నచ్చినట్లుగా, తన కళ్ళకు నచ్చినవి, తన హృదయానికి నచ్చినవి చేస్తూ దేవునికి వ్యతిరేకంగా పెరగడమే అబద్ధం పాపం, దొంగతనం పాపం, నరహత్య పాపం, వ్యభిచారం పాపం. ఇలా మనిషి ఎన్నో అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధమని ఎన్నో మనుషులు పెట్టుకుంటున్నారని మనసులో పెట్టుకొని చనిపోతున్నారు, ఆరని అగ్నికి ఆహుతవుతున్నారు. మరి అటువంటి లోకం నుంచి ఎలా తప్పించబడాలి మనం? ఎలా తప్పించుకోగలం? అందుకోసమేనండి మనుషుల వల్ల సాధ్యం కాని ఈ పనిని మహాత్ముడైన దేవుడే భూమి మీదకు మనిషి రూపంలో వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. మనుషులందరి కోసం తన ప్రాణం పెట్టాడు. ఏ పాపం చేయకుండా పరిశుద్ధుడిగా బ్రతికి భూమి మీద ఉన్న మనుషులమైన మనందరి కోసం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడండి. ఆయన చెప్తున్నాడు, నా యొద్దకు వచ్చేవాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు. ఈయన నా పాపం నిమిత్తం చనిపోయాడని ఎవరినైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తుని ఈయన నా రక్షకుడు, ఈయన నా దేవుడు, ఈయన నా పాపం కోసం మరణించాడు అని ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, అంగీకరించిన వారికి ఆయన ఉచితంగా పాప క్షమాపణ కలుగజేస్తాడు. అప్పుడు మనం నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని, స్వర్గాన్ని సంపాదించుకోగలమండి. ప్రతి ఎవరైనా ఈ స్వర్గాన్ని ఇవ్వగలరా అని ఆలోచించగలిగితే ఆ అర్హత యేసుక్రీస్తు గారికి ఒక్కరికే ఉంది. ఎందుకంటే ఆయన ఏ పాపము చేయలేదు కనుక. ఏ పాపము చేయకుండా మనుషుల కోసం ప్రాణం పెట్టిన ఒకే ఒక్క దేవుడు, రక్తం కార్చిన దేవుడు యేసుక్రీస్తే కనుక. కాబట్టి ఆయన విశ్వసించండి ఆయన చెప్తున్నాడు. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ భూమి మీద పుట్టుకతో ఆత్మ శరీరం కలయికతో ఈ భూమి మీద పుట్టిన మనం మరణం పేరుతో ఈ రెండు విడిపోతున్నాయండి. ఈ లోకములు ఈ రెండు ఉండవండి. ఎప్పుడైతే శరీరాన్ని ఆత్మ విడిచిపెడుతుందో శరీరం ఈ భూమి మీద నివసించదు. ఎప్పుడైతే శరీరం ఆత్మను విడిచిపెడుతుందో ఆత్మ బ్రతకదు, ఇక్కడ ఉండదండి. ఈ భూమి మీద రెండు కలిసి ఉంటేనే ఉంటాయి. ఎప్పుడైతే ఈ రెండు విడిపోతాయో రెండు వేరైపోతాయి. వేరు ఒకటేమో ఆత్మగా నరకానికి వెళ్ళిపోతున్నాం, శరీరం ఈ భూమిలో కలిసిపోతుంది. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, పైనున్న ఈ దేహాన్ని చూసి మురిసిపోయి ఈ భూమి మీద ఆశలకు లోబడాలని అనుకోకండి. దేవుడిచ్చే ఆత్మ ఉంది, ఆ ఆత్మ స్వర్గానికి చేరాలి, మనమే స్వర్గానికి చేరాలి అనే మనసుతో ఈ భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన మాటల ప్రకారం ఈ భూమి మీద బ్రతికితే నిత్య జీవాన్ని సంపాదించుకుంటాం, లేదా నిత్య నరకానికి వెళ్ళిపోతాం. ఈ రెండు మన ముందే ఉన్నాయి, దేవుడు పెట్టాడు. కాబట్టి ఆలోచించి మేలేదో కీడేదో వివేచించి మేలునే మీరందరూ స్వీకరించి సత్యంలోకి నడాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను.